ఆరోగ్య సమస్యలున్న విద్యార్థులకు సహాయం చేయడం ఎంతో హర్షించదగ్గ విషయమని జనసేన పార్టీ ఏపీ ఐడీసీ డైరెక్టర్ మండలి రాజేష్ అన్నారు. బుధవారం గొల్లపూడిలోని సాయిపురం కాలనీలో పేద విద్యార్థులకు, ఆరోగ్య సమస్యలున్న వారికి ఆర్థిక సహాయం చేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆశయాల మేరకు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న జనసేన పార్టీ సీనియర్ నాయకులు పేటేటి నాంచారయ్యను జనసేన నాయకులు అభినందించారు. ఎవరైతే అనారోగ్య సమస్యల్లో ఉండి వాళ్ళు వైద్యం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్న వారికి పేటేటి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని అందరూ ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసి ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి డబ్బులు ఇవ్వడం అనేది చాలా హర్షించదగ్గ విషయం అని అన్నారు. నాంచారయ్య కుటుంబ సభ్యులకు మేము కూడా తోడుగా ఉండి ఆయనతో పాటు మేమందరం కూడా ఈసారి చేసే కార్యక్రమాల్లో మా వంతు సహాయ సహకారాలు కూడా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అక్కల గాంధీ, నాయకులు శ్రీకాంత్, మల్లిప విజయలక్ష్మి, కార్పొరేటర్లు మాదే అప్పాజీ, మరుపిళ్ళ రాజేష్, జనసేన పార్టీ నాయకులు అత్తులూరి పెద్దబాబు, తిరుపతి సురేష్, తిరుపతి అనుష తదితరులు ఆర్థిక సహాయం చెక్కులు పంపిణీ చేసిన వారిలో ఉన్నారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు పేద విద్యార్థులకు అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సహాయం చేస్తున్న పేటేటి నాంచారయ్య గారికి ముందుగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుంటారు. అలాంటి ఆయన్ని నిదర్శనంగా తీసుకొని నాంచారయ్య గారు ఈరోజు చేస్తున్న నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, అలాగే మనలో కూడా అందరం కూడా ఐక్యతగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని సాధించే దృష్టిగా మనందరం కూడా కలిసికట్టుగా ప్రయాణిస్తే పార్టీ ఇంకా గట్టిగా బలపడుతూ ఉంటది. అలాగే కూటమికి కూడా మనందరం కూడా గట్టిగా సపోర్ట్ చేస్తూ మనం గట్టిగా అందరం కూడా మంచి సపోర్ట్తో ఉంటేనే పార్టీ ఇంకా బలోపేతం జరుగుతుందని తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి పేటేటి నాంచారయ్య గారి ఆధ్వర్యంలో పేద విద్యార్థులకి అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి ఈరోజు 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ సమాజంలో కొంత మేరకు అందరూ కూడా ఎవరి స్థాయికి కుదిరినంతగా ప్రతి ఒక్కరూ సమాజంలో ప్రతి ఒక్కరూ ఈ విధంగా దీన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని అందరికీ సేవ చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున మనందరినీ కూడా ఇన్స్పైర్ పరుస్తూ మరి సంవత్సరంలో మొదటి రోజైనా ఈ రోజు అందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మరి పేటేటి నాంచారయ్య గారు ఈ రోజున ఎవరైతే బాధితులు ఉన్నారో ఆరోగ్య పరంగా కానివ్వండి, లేకపోతే చదువు పరంగా కానివ్వండి, వాళ్ళు హెల్ప్ చేయాలని ఒక మంచి ఆలోచనతో ఈ రోజు జనవరి 1 రోజున అందరికీ కూడా సంవత్సరం మొత్తం ఒక ఇన్స్పైర్డ్ ఒక వాల్యూని కలిగిన ఒక మనిషి ఎవరైనా ఉన్నారంటే అది నాంచారయ్య గారు. మరి నాంచారయ్య గారిని పార్టీలో వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు గమనిస్తూనే ఉంటాము. మరి ఆయన ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే పార్టీలో ఒక ఎంతో యాక్టివ్ గా పనిచేస్తూ ఉంటారు. మరి ఇలాంటి వాళ్ళు ఇంకా మనకి ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇన్స్పైర్ గా తీసుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా మా బాబాయ్ గారు ఇంకా ఎంతో మందికి కూడా సహాయం పడాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా పేద విద్యార్థులకి అలాగే అనారోగ్యంగా ఉన్న వారికి ఆయన సంపాదించిన దాంట్లో ఎంతో కొంత సహాయం చేద్దామని చెప్పి మంచి సహృదయంతో ముందుకు రావడం నిజంగా అందరం అభినందించాల్సిన విషయం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ వేదిక మీద పెద్దలందరికీ కూడా నమస్కారాలు, మీకు కూడా నమస్కారాలు. ప్రతి ఒక్కరం కూడా ఈ సమాజ సేవలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఉన్నాయో అది ప్రభుత్వం ఇచ్చే సహాయం కాకుండా ఇలాగ పేద విద్యార్థులకి ఎవరికైనా అలా అత్యవసరం ఉన్న వాళ్ళకి మనం సంపాదించిన దాంట్లో కొంత భాగం పేద వర్గాల ప్రజలకి, బడుగు బలహీన ప్రజలకి కూడా మనం సహాయం చేస్తుంటే చాలా సమాజం వీలైనంత త్వరగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా మనందరం కూడా ఇటువంటి కార్యక్రమాలు కొనసాగిస్తూ ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు అయితే ఉన్నాయో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఈ కూటమి ప్రభుత్వానికి మీరు అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటూ, అలాగే పేటేటి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఇందులో ఎవరెవరైతే స్పాన్సర్ చేసే ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో మన పేటేటి నాంచారయ్య గారి ఆధ్వర్యంలో పేద విద్యార్థులందరికీ చెక్కులు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఎవరైతే అనారోగ్య సమస్యల్లో ఉండి వాళ్ళ వైద్యం చేయించుకోలేని పరిస్థితుల్లో పేటేటి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుని అందరం ఎంతో కొంత చేసి వాళ్ళకి ఆ విద్యార్థులకు కానీ ఆరోగ్య సమస్యల్లో ఉన్న వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వటం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా ప్రతి సంవత్సరం కూడా నాంచారయ్య గారు వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ తోడ్పాటుతో చేస్తామని మా అందరికీ చెప్పడం జరిగింది. ఈ వేదిక నుంచి చెప్పడం జరిగింది. అలాగే ఆయనతో పాటు మేమందరం కూడా ఈసారి చేసే కార్యక్రమంలో మా వంతు కూడా ఉంటుందని చెప్పి జనసేన పార్టీ నాయకులందరం కూడా మా తోడ్పాటును కూడా అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఎవరైతే నిజంగా పేద విద్యార్థులు ఉన్నారో, అలాగే ఎవరికైతే నిజంగా మనం హెల్ప్ చేయాలో చూస్తే, అలాగే గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మనం వాళ్ళకి తోడ్పాటును అందిద్దాం. మీరు అందరూ చేయటమే కాకుండా అలాగే ఎటువంటి విద్యార్థులు ఎవరైతే చదువుకుని వాళ్ళకి ఉపాధికి లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు కూడా ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు కూడా మన పార్టీ తరపు నుంచి ఎంఎస్ఎంఈ నుంచి కానీ, ఏపీఐఐసి నుంచి కానీ మనకు అవకాశం ఉన్న దాని దగ్గర నుంచి మా మిత్రులు ముగ్గురు కార్పొరేటర్లు కూడా రీసెంట్గా మా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి కూడా మేము కొంతమంది మన ఎవరికైతే అవసరాలు ఉన్నాయో అవకాశాలు, ఉపాధి అవకాశాలను మెరుగుపరుచుకునే విధంగా వాళ్ళని కూడా ఉపయోగించుకోవాలని, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత అందరూ కలిసి చేయడాన్ని వాళ్ళందరినీ అభినందిస్తున్న పేటెంటి కుటుంబ సభ్యులందరినీ మనస్ఫూర్తిగా మరొకసారి అభినందిస్తున్నాను.
ఈ మధ్యన పోతిన మహేష్ పవన్ కళ్యాణ్ వంగవీటి రాధాబాబుని విమర్శిస్తున్నారు, దానికి.
పోతిన మహేష్ అవకాశవాది, మీ అందరికీ తెలిసిన విషయమే. పోతిన మహేష్ గారికి రాజకీయం గత సంవత్సరం వంగవీటి రంగా గారు వర్ధంతికి కానీ జయంతికి కానీ మా అందరికన్నా ముందు అదే వంగవీటి రాధా గారి ఇంటి దగ్గర ఉన్నారు. మీ అందరూ చూసిన విషయమే. ఈరోజు రాజకీయాల కోసం ఆయన మాట్లాడుతున్నారు. కానీ ఒక విషయం అయితే క్లియర్, వంగవీటి మోహన్ రంగా గారి గురించి కానీ, వంగవీటి మోహన్ రంగా గారి తనయుడు వంగవీటి రాధాకృష్ణ గారి గురించి మాట్లాడే అర్హత, స్థాయి పోతిన మహేష్ గారికి లేదని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజు నూతన సంవత్సరం సందర్భంగా ముందుగా జనసేన పార్టీ నుంచి ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కొత్త సంవత్సరం ప్రజలందరికీ కూడా ఎంత ఆనందంగా చేసుకుంటున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజలందరూ కూడా నరకాసురుడు వధ ఎప్పుడు జరిగిద్దా అన్నట్టు ఎదురు చూశారు. అలాంటిది ఇది మంచి సంవత్సరం, కొత్త సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు. ఇంత మంచి కార్యక్రమాన్ని అలాగే జరుపుకుంటూ ఇక్కడ పేటేటి నాంచారయ్య జనసేన పార్టీలో చాలా సీనియర్ నాయకులు, ఎప్పుడు జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి ముందుండి నడిపిస్తూ ఉంటారు. నాంచారయ్య గారు ఈ రోజు కొత్త సంవత్సరంలో మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. పేద విద్యార్థులకి ఆయన చెక్కులు పంపిణీ చేసి నా వంతు సాయంగా నేను జనసేన పార్టీ నుంచి వాళ్ళకి అండగా నిలబడతానని చెప్పి ఈ రోజు పశ్చిమ నియోజకవర్గం నుంచి ముఖ్య నాయకులు, జనసైనికులు, జనసేన నాయకుల్ని, అలాగే మన మైలవరం నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నాయకుల్ని అందరినీ కూడా ఆహ్వానించి ఇక్కడ ఈ కొత్త సంవత్సరంలో ఒక దగ్గర కూర్చోబెట్టి అందరికీ కూడా మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు జనసేన పార్టీ నుంచి ఒక్కసారి ఆయనకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీరు చూడొచ్చు, ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో జనసేన పార్టీలో పనిచేసి సీటు ఇవ్వలేదని ఒక కారణంగా వైసీపీకి వెళ్ళిపోయి ఏం చేయాలో అర్థం కాక, ఏం మాట్లాడుతున్నామో తెలియక ఇష్టం వచ్చినట్టుగా ఎవరొకరిని మాట్లాడుతూనే ఉంటారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా మాట్లాడుతూనే ఉంటారు. మేము తగిన బుద్ధి చెప్తాము. కానీ ఆయన 2 రోజుల క్రితం మన వంగవీటి రంగా గారి వర్ధంతి రోజు రంగా గారి తనయుడు రాధా గారిని ఆయన ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశాడు. మేము చెప్పేది ఏంటంటే, మీరు పోయిన సంవత్సరం వర్ధంతి రోజు రంగా గారి కుటుంబ సభ్యులతో నన్ను నుంచోబెట్టి రాధా గారు నాకు గౌరవం ఇచ్చారని చెప్పి మీరు చెప్పారు. అదే నోటితో ఈ రోజు రాధా గారిని విమర్శిస్తున్నారు. రాధా గారు గురించి రంగా గారు రాధా గారు ఒక ఎమోషన్ ఎవరికైనా కానీ, ఎందుకంటే ఎవరు కూడా మాట్లాడడానికి మాట్లాడరు. నేను పోతిన మహేష్ గారికి చెప్పేది ఏంటంటే, రాధా గారు పదవులతో పనిలేని ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి. రాధా గారికి పదవులు అవసరం లేదు. ఒక ఎంపీకి ఎమ్మెల్యేకి ఎంతైతే క్రేజ్ ఉంటుందో అంతకన్నా ఎక్కువే రాధా గారికి ఉండిద్ది. కాబట్టి రాధా గారు పదవుల కోసం ఎంపర్లాడి సొంత కులాన్ని గురించి తక్కువ చేసి మాట్లాడే అంత కాదు. ఎవరు కష్టం అని వెళ్ళినా రాధా గారు ఎప్పుడు కూడా వాళ్ళకి అండగా నిలబడే గొప్ప మనిషి అని చెప్పి నేను తెలియజేస్తూ, పోతిన మహేష్ గారు అనుచిత వ్యాఖ్యలు ఆపి మీ పని ఏమన్నా చూసుకుంటే మీకు మంచిదని చెప్పి నేను తెలియజేస్తాను.
నూతన సంవత్సర శుభాకాంక్షలు చెబుతూ ఈ చెక్కులు పంపిణీ ఈ పేద విద్యార్థులకి, ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి పేటేటి కుటుంబం ద్వారా చెక్కుల పంపిణీ అనే ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేము ఇది ఒక సంవత్సరం క్రితం అనుకున్నాం. అనుకుని దీన్ని ఏది ఎలా చేస్తే బాగుంటుంది అని అంటే మాకు కొద్దిగా అర్థం కాక ఒక వారం 10 రోజుల నాడు ఒక్కసారి మాట్లాడుకుని ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం 1వ తారీఖు నాడు మొదలెట్టాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ రాజేష్ గారు, మండల రాజేష్ గారు, విజయలక్ష్మి గారు, మన మూర్తి గారు, వీళ్ళందరూ మా పిలుపు కోసం అందరూ కార్యకర్తలు, వీర మహిళ, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు మొత్తం అందరూ వచ్చినందుకు శుభాకాంక్షలు చెబుతూ హ్యాపీ న్యూ ఇయర్. వీళ్ళందరూ భోగభాగ్యాలతో బ్రహ్మాండంగా ఉండాలనేది కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Like, subscribe and press the bell icon for new updates.